కిందటి సంచికలో శ్రీమద్భగవద్గీత భూమిక ఇవ్వబడింది. అందులో మనం తెలుసుకున్న రెండు విషయాలు: గీతను సుగీత అని ఎందుకు అంటారు, ఈ శాస్త్రాన్ని తెలుసుకుంటే మరే ఇతర శాస్త్రం అధ్యయనం చేయవలసిన అవసరం లేదు. శ్రీకృష్ణుడు అర్జునుడి పాత్రల అనేక కోణాలను ఈ మహాద్గ్రంథంలో దర్శించాం. మొదటి అధ్యాయమైన అర్జున విషాద యోగాన్ని ఈ సంచికలో చదువుతాం. అందులో ప్రతి ఒక్కరి జీవితాలో ఎదురయ్యే ఒక ప్రత్యేకమైన పరిస్థితిని పరిచయం చేస్తుంది. ఈ అధ్యాయంలో 47 శ్లోకాలు భావనల ప్రవాహాన్ని, యుద్ధభూమిని వర్ణిస్తాయి. ఈ అధ్యాయాన్ని అర్థం చేసుకుంటేనే గీత యొక్క గొప్పతన్ని అర్థం చేసుకోగలము. గురుసత్తా భావనలతో గీత మొదటి అధ్యాయాన్ని అధ్యయనం చేస్తే అడుగడుగునా పరోక్ష మార్గదర్శనం లభిస్తుంది. అన్నిటిలోకి ఈ మొదటి అధ్యాయం విలక్షణమైనది. శ్రీభగవానువాచ అంటే శ్రీకృష్ణుడు ఉపదేశించిన శ్లోకాలు. సంజయుడి ద్వారా 20వ శ్లోకంలోని ఉత్తరార్ధంలో ఇలా అంటాడు: ఉవాచ పార్థ పశ్యేతాన్ సమవేతాన్ కురునితి. పార్థ, యుద్ధానికి సంకల్పమైన కౌరవులను చూడు. మిగిలిన 17 అధ్యాయాలలోనూ అర్జునుడి జిజ్ఞాసను కృష్ణుడు తృప్తిపరిచాడు. నిస్తే మరికొన్ని శ్లోకాలు అర్జునుడి శోకాన్ని, విషాదాన్ని వర్ణిస్తాయి. ఈ అధ్యాయంలో మూడు పాత్రలు ధృతరాష్ట్రుడు, సంజయుడు, అర్జునుడు కనిపిస్తాయి. అర్జునుడిని గీతలో అనేక నామాలతో సంబోధించారు. పార్థ, ధనుంజయ, గుడాకేశ, కౌంతేయ మొదలైనవి. ఈ పాత్రలను తెలుసుకుందాం. గీత శుభారంభం ధృతరాష్ట్రునితో అయింది. అతడు అంధుడు, మోహాంధుడు. ఒక గుడ్డివాని పలుకులతో మొదలైన గీత కృష్ణార్జునులు ఉన్నచోట నీతి తప్పక గెలుస్తుంది అనే ఆశ్వాసనతో 15వ అధ్యాయంలో ముగుస్తుంది. మోహాంధుడైన ధృతరాష్ట్రుడు మొదటి శ్లోకాలు అడిగే ప్రశ్న: ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిం కుర్వత సంజయ. ఏ సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో యుద్ధేచ్ఛతో ఏమీ చేస్తున్నారు? ధృతరాష్ట్రుడికి యుద్ధంలో తన కొడుకులే కనిపిస్తున్నారు. ఈ పాత్ర ముందుగా మామకాహ తన కొడుకుల గురించే ఆలోచిస్తుంది. వారి పరిస్థితి ఏంటి అనే బాధ ఎక్కువ. అంతేకాని తన కొడుకుల చేతిలో నిరంతరం అణిచివేయబడ్డ దివంగతుడైన తన తమ్ముడి పిల్లలు, అజ్ఞాతవాసం అనుభవించిన పాండవుల గురించి చింతలేదు. పాండవాశ్చైవ అని పాండవుల గురించి తరువాత విచారిస్తాడు. ఇక్కడ ప్రశ్నించేది అంధుడైన ధృతరాష్ట్రుడు. మహాభారతలు నేటి సమాజంలో సగటు మనిషి మనస్థితి కూడా ఇదే. పుత్రేషణ వల్ల పరహితం కన్నా ముందు తన సంతానం యొక్క క్షేమ సమాచారం తెలుసుకొనే ప్రయత్నం చేస్తాడు. అంటే అతను కూడా గుడ్డివాడే. మహాభారతలోని నేటి సమాజంలో ఒక్క పాత్ర అయిన ధృతరాష్ట్రుడు తన ప్రశ్నతో గీతను మొదలు పెడతాడు. కాని నేటి సమాజంలో ఎందరో ధృతరాష్ట్రులున్నారు. మన చుట్టూ ఎంతోమంది ఇటువంటి తండ్రులు పుత్రవ్యామోహంతో గుడ్డిగా అవినీతికి తలవగ్గి వారి చెప్పచేతల్లో ఉంటున్నారు. తమ జ్ఞానచక్షులను జాగృతపరచుకోలేకపోతున్నారు. సమాజంలోని అతిపెద్ద సమస్యకు కారణం ఇదే. ఇక రెండవ పాత్ర సంజయుడు. తన దివ్యదృష్టితో ధృతరాష్ట్రుని ప్రశ్నకు జవాబితి మొత్తం గీతను వినిపిస్తాడు. మహాత్ముడైన విదురుని శిష్యుడు కావడం సంజయుడి అదృష్టం.
విదురుడి వంటి జ్ఞాని, నీతిజ్ఞుడు, పరమభక్తుడు భారతంలోనే కనిపిస్తారు. అందుకే భగవంతుడు దుర్యోధనుడి ఇంటి విందును కాదని విదురుని ఇంటి సామాన్యమైన సాత్విక ఆహారాన్ని ఇష్టపడ్డాడు. సాదా జీవనం గడిపే విదురుడు తపశ్చర్య సిద్ధితో సంజయుడికి దివ్యదృష్టి ప్రసాదిస్తారు. ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డివాడే కాక ప్రజ్ఞాచక్షువులు కూడా మూసుకునే ఉన్నారు. కాబట్టే ఈ విధమైన ప్రశ్నలు వేస్తున్నాడు. సంజయుడికి సిద్ధించిన దివ్యదృష్టి వల్ల ఎక్కడో దూరంగా ఉన్న కురుక్షేత్రంలోని ప్రతి సంఘటని, మానసిక స్థితుల ఒడిదుడుకులను ధృతరాష్ట్రుడికి వర్ణించగలిగాడు. సంజయుడికి దివ్యదృష్టితో పాటు బాహ్య ప్రజ్ఞాచక్షువులు కూడా ఉన్నాయి. అతడు నీతిమంతుడు, దివ్యదృష్టి సంపన్నుడే కాక ఒక గుడ్డిరాజుకి వినమ్ర సేవకుడు కూడా. మహాభారత యుద్ధ దృశ్యాలను ధృతరాష్ట్రుడికే కాదు, యుగయుగాల నుండి స్వాధ్యాయం చేస్తున్న మనవంటి జిజ్ఞాసువులందరికీ చూపిస్తూనే ఉన్నాడు. ఆజ్ఞాచక్ర స్థానంలో విదురుని స్పర్శ వల్ల సంజయుడి మనోమయ కోశం జాగృతమైంది. ఆజ్ఞాచక్రం జాగృతమైతే ఏమవుతుంది? సర్కస్లోని ఫ్లడ్ లైట్ వంటి ప్రకాశపుంజం లైట్ బీమ్ లాగా కావలసిన స్థలమీద పడుతుంది. మన శరీరంలోని పిట్యూటరీ, పీనియల్ గ్రంథుల మధ్య హైపోథలామస్ అనే ఒక స్థలమున్నది. అదే ద్విదళ ఆజ్ఞాచక్రం. మనస్సు నుండి ఉద్భవించిన ఈ ప్రకాశపుంజం లైట్ బీమ్ లాగా వచ్చి ఒక వృత్తంగా ఏర్పడుతుంది. ఏ స్థలాన్ని చూడదలుచుకున్నారో అది ఆ వృత్తంలో కనిపిస్తుంది. ఆజ్ఞాచక్ర జాగృతి సిద్ధించడం వల్ల మనసును ఏకాగ్రపరచి ఇలా చూడగలిగే సామర్థ్యం కలుగుతుంది. ఈ సిద్ధిని పొందిన సంజయుడు గద్గదుడై యుద్ధ దృశ్యాలన్నిటినీ తన రాజుకి వినిపించాడు. విదురుడు, భీముడు, కృపాచార్యుల సత్సంగం పొందగలిగిన సంజయుడి దివ్యదృష్టి సమగ్ర వివరణే గీత. సంజయుడు కౌరవుల మధ్య ఉన్నప్పటికీ కౌరవుల మనిషి కాదు. నీతికి సంబంధించినంతవరకు ఆయన పాండవుల సదాచారవైపే ఉండేవాడు. అదే ఆయన గొప్పతనం. మూడవ పాత్ర అర్జునుడు. వీరుడు, యోధుడు అయినప్పటికీ అతని మనస్సులో సందేహం, భ్రమ, వ్యాకులత చోటుచేసుకున్నాయి. ఇప్పుడు ఒక హతాశుడైన నిరాశాపరునిగా మన ముందుకు వస్తాడు. నలువైపులా నిరాశ అలుముకున్న వ్యక్తిని ధర్మసమ్మూఢుడు అంటారు. ఇటువంటి మూర్ఛిత స్థితి ఆత్మజాగరణకి మొదటి మెట్టు. ఇటువంటి మనస్థితికి చేరకున్నాకే శిష్యత్వం పుడుతుంది. గీతలోని మొదటి అధ్యాయంలో వర్ణించబడ్డ తారస్థాయి విషాదస్థితికి ఎవరైనా చేరుకుంటే అతడు గురువుని చేరడానికి అనివార్యమైన ఆత్మసంతాప ప్రక్రియ గుండా పయనిస్తున్నానని అర్థం చేసుకోవాలి. గురువు కావలనున్నవాడే విషాదానికి చరమస్థాయికి చేరుకుంటాడు. గురువు అవసరం తెలియనివాడు గురువుని వెతికే ప్రయత్నం చెయ్యాడు. గురువు కనిపించినా అతడు గుర్తించడు. అటువంటి దౌర్భాగ్యశాలి జీవితాంతం అందరికీ ప్రవచనాలిస్తాడు, తర్కిస్తాడు, నీతిధర్మాల గురు ఇంచి చెప్తాడు, కాని వాటిలో దేనిని ఆచరించడు. తన సొంత తర్కంతో తన జిజ్ఞాసను తృప్తిపరుచుకుని ఆత్మప్రగతికి అడ్డుపెట్టుకుంటాడు. యుధిష్ఠిరుడిని ధర్మరాజు అంటారు.
నీతి ధర్మాల మీద మరెన్నో గొప్ప విషయాల మీద వ్యాఖ్యానించేవాడు. కాని ఎప్పటికీ ఒక మంచి శిష్యుడు కాలేకపోయారు. ఉపదేశించే ధర్మరాజుగానే మిగిలిపోయారు. భీముడికి తన శారీరక సామర్థ్యం మీద ఎంతో నమ్మకం, తన బలాన్ని అభిమానించేవాడు. యుద్ధం మొత్తం తన భుజబలంతోనే గెలవవచ్చు అనుకున్నాడు. అంతకు మించి ఏమీ ఆలోచించలేదు. నకుల సహదేవులు భావనాశీలురు, సరళ వ్యక్తిత్వం కలవారు. తర్కాన్ని ఉపయోగించేవారు కాదు, ఆదేశించిన దానిని చేసుకుంటూ పోయేవారు. ఈ పాత్రలన్నిటినీ శ్రీమద్భగవద్గీత దృష్ట్యా మనం అర్థం చేసుకోవాలి. మనసులో గురుభావం ఎలా ఉదయిస్తుందో తెలుసుకోవాలి. విషాద సమయంలో, అయోమయ పరిస్థితిలో, ధర్మసమ్మూఢత యొక్క చరమ పరాకాష్ఠ స్థితిలో గురువు యొక్క అవసరం కలుగుతుంది. ఈ తథ్యాన్ని అర్థం చేసుకోవడానికి మొదటి అధ్యాయం ఎంతగానో ఉపయోగపడుతుంది. శ్రీకృష్ణుడి పట్ల అర్జునుడికి మైత్రి, సఖ్యం, ఆత్మీయత భావాలున్నాయేమో కాని గురువు దైవమనే భావన లేదు. ఆ భావం కలగజేయటానికే భగవంతుడా అతనిని రణభూమి నడిమధ్యలో నిలబెట్టి బంధువులను బాంధవ్యాల చూపించి విషాదానికి పరాకాష్ఠ స్థాయికి చేరేటట్లు. చాలామంది పరిజనులు గురువుగారికి, మాతాజీకి మేము చాలా దగ్గరవాళ్లం అంటారు. గురువుగారి కుర్తా ఒకటి మా దగ్గర ఉంది, ఆయన పన్ను ఒకటి ఊడితే మా దగ్గరే ఉంచేసుకున్నాం, మాతాజీ చెప్పులు మా దగ్గరున్నాయి, గురువుగారు రాసుకునే పెన్నొకటి మా దగ్గర ఉంది అంటుంటారు. వారికున్న శ్రద్ధ వల్ల వస్తువులు వారి దగ్గర ఉండవచ్చు. కాని గురువుగారి వంటి అవతారమూర్తిని, భగవత్ స్వరూపాన్ని అర్థం చేసుకోలేకపోయినవారు, తమ అంతర్గతుల్లో విషాదాన్ని ఉత్పత్తి చేసుకోలేకపోయినవారు తమ మనస్సులో నిజమైన శిష్యత్వ భావాన్ని జాగృతపరచుకోనట్లే. అటువంటి శిష్యుడు మాటవరసకు మాత్రమే గురువుగారిని పరమపూజ్య గురుదేవులు అని పిలిచి వారి ఆశీస్సును మాత్రమే తీసుకుంటాడు. గురువు శిష్యుని అంతఃకరణలో ఆసీనుడై ఉన్నప్పుడు విషాదాన్ని పరాకాష్ఠ స్థాయికి చేర్చి అతని మోహాన్ని నశింపచేస్తాడు. అతనిలో నిజమైన వైరాగ్యాన్ని కల్పించి అతని సూత్రాన్ని బ్రహ్మిచైతన్యంతో ముడిపెడతాడు. ఈ అధ్యాయంలో చూపించిన అర్జునుడి విషాదం వల్ల మనకొక విషయం తెలుస్తుంది. గురువుని పొందాలంటే భయంకరమైన మానసిక వ్యాకులతను అనుభవించవలసి వస్తుంది. గురువు మనకి బంధువు, మిత్రుడు కావచ్చు, అవసరంలో ఆదుకునేవాడు, అన్నీ సమకూర్చిపెట్టేవాడు కావచ్చు. కాని నిజమైన శిష్యుడికి ఎప్పుడూ నిజమైన గురువు అవుతాడో తెలుసుకోవాలంటే మనం మొదటి అధ్యాయాన్ని నిశితంగా తెలుసుకుని అంతరాలలో ప్రతిష్ఠించుకోవాలి. భగవంతునికి భక్తునికి మధ్య ఉండేది ఉన్నత స్థాయి సంబంధం. భక్తుడు తాను ఆరాధించే దేవుణ్ణి ఎంతైనా ఆడిపోసుకోవచ్చు. అలాగే భగవంతుడు తన భక్తుడి కోరికలు తీరుస్తూ అతని మాట వినటానికి సిద్ధంగా ఉంటాడు. మొసలి నోట్లో చిక్కుకున్న గజరాజైనా ద్రౌపతైనా సరే, నామదేవుడి కథ మీకు తెలిసే ఉంటుంది. అతడు భగవంతుడిని తిరతాడు. నీ ముందు నిల్చుని నీ విగ్రహం ఎదురుగా నేను కీర్తనలు పాడుకుంటూ ఉంటే ఈ బ్రాహ్మణులు పండితులు నన్ను బయటికి పొమ్మంటున్నారు, నువ్వు వాళ్లనేమి అనవే? దేవుడు ఏమీ సమాధానం ఇవ్వకపోయేసరికి అలగి గుడి వెనక్కి వెళ్లి అక్కడ కూడా కీర్తించడం చేశాడు. భక్తుడికి జరిగిన అవమానం, అతను అనుభవించిన వ్యాకులత చూడలేక దేవుడు గుడినే నామదేవుడున్న వైపుకు తిప్పాడు. పుండరీపురలోని గుళ్ళన్నీ తూర్పువైపుకి ఉన్నా ఈ ఒక్క గుడి పశ్చిమోన్ముఖమై భక్తుని కీర్తిగాథను నేటికి ప్రదర్శిస్తుంది. భగవంతునికి మధ్యనున్న సంబంధం వేరు, గురుశిష్యుల మధ్య సంబంధం వేరు. గురువు దూదికులవాడిలాగా శిష్యుణ్ణి దూదికి సమర్థుణ్ణి చేస్తాడు. మామూలు మాంసకండరాల సంబంధం, భావనల బాంధవ్యం వంటిది కాదు ఈ సంబంధం. గురువు అతని శిష్యునిలో శిష్యత్వాన్ని జాగృతపరచడానికి ఉపయోగపడే ఒక సమగ్ర పాఠ్యపుస్తకం. ద్రౌపదిని వరించేటప్పుడు కూడా కృష్ణుడు అర్జునుడితోనే ఉన్నాడు. శ్రీకృష్ణుని సోదరి సుభద్ర పెళ్లి అర్జునుడితోనే జరిగింది. కుంతి శ్రీకృష్ణుని మేనతావడంలో ముందేవారు బావలైతే సుభద్ర పెళ్లితో బావబావమరుదులయ్యారు. అజ్ఞాతవాసంలో కూడా కలిసే ఉన్నారు. ఎన్నో యుద్ధాలు కలిసి పోరాడారు. కాని అదే బాంధవ్యం, మిత్రుడు, సుఖుడు, బావ. ఏ గురుభావాన్నపి గీతా కావ్యరచయిత వ్యాసమహర్షి అర్జునుడి మనస్సులో విషాదం కలిగించి శిష్యత్వాన్ని ఉదయం చేయాలనుకున్నారో ఆ గురుభావం ఇంకా ఉదయం వలేదు. శ్రీకృష్ణుని యోగీశ్వర రూపం అర్జునుడికి తెలిసినప్పటికీ తన బంధువులను చూసి పెద్ద బాధకు గురై ధర్మసమ్మూడు కింకర్తవ్య విమూఢుడయ్యాడు. ఆహా, గురువు యోగిరాజు ఉదయిస్తాడు. మనందరిదీ కూడా చాలా వరకు ఇదే పరిస్థితి. మన ఆరాధ్య గురుదేవులు మనకు తెలుసుకొని వినము. మన కోరికల్ని తీర్చినవారిగా, మన శ్రేయోభిలాషులుగా మన స్మృతులు మనోఫలకంపై లిఖించబడ్డా కూడా వారే యోగీశ్వరులు, ప్రజ్ఞావతారులు, మహాదేవులు, పరబ్రహ్మ సత్తాకి ప్రతినిధి, గోవిందునికన్నా ఉత్తముడు అని శాస్త్రాలు పేర్కొన్నాయి అన్న విషయాన్ని గ్రహించడానికి సిద్ధంగా లేము. మన పరిస్థితి అర్జునుడి పరిస్థితి వేరే కాదు. శ్రీకృష్ణ ద్వైపాయన వ్యాసుడు శ్రీమద్భగవద్గీతలో అందంగా వర్ణించిన విధంగా మనము కూడా విషాద చరమావస్థకు చేరుకుంటే ఆ సద్గురువు మన గురుదేవులైన పండిత శ్రీరామ శర్మ ఆచార్య గురుదేవుల ద్వారా ప్రత్యక్షమవుతారు. గురువు పట్ల శరణాగతి భావంతో పాటు వారిని పరబ్రహ్మ స్థాయిలో అర్థం చేసుకోవాలి. గురువు పట్ల ఈ భావానికి శిష్యునిలోని రసాయన శాస్త్రం, నాడీ వ్యవస్థ, రోమరోమాలను కూడా మార్చగలిగే సామర్థ్యముంది. అర్జునుడికిలాగా మనందరిలోనూ గురుసత్తా ఇటువంటి భావాన్ని కలగజేయాలనుకుంటే విషాదం యొక్క పరాకాష్ఠ స్థాయికి చేరుకుని సర్వాన్ని గురువుకి అప్పగించాలి. మన ఇష్టాలను తుడిపేసుకోవాలి. మొదటి అధ్యాయంలో కృష్ణుడిక మాట్లాడే అవకాశమే రాలేదు. అర్జునుడు చాలా గొప్ప తర్కాలను ప్రస్తావించాడు. ఏదైనా మంచి పని చేయాలన్నా, ధర్మసమ్మతమైన ఆచరణలో ఇబ్బంది కలిగినా మనిషి తన తర్కంతో నీతి వాక్యాలను కొట్టిపారేసే ప్రయత్నం చేస్తాడు. అర్జునుడు విద్వాంసుడు, జ్ఞాని, తన కాలంలో ఎంతో పేరు ప్రఖ్యాతులున్న గొప్ప ధనుర్ధారి, ప్రతిభాసంపన్నుడు. మిగిలిన పాండవులెవరూ అర్జునుడితో సమానులు కారు. నేటి సమాజంలో యుగనేతృత్వం వహించగలగాలంటే అర్జునుడి స్థాయి ఉండాలి. యుధిష్ఠిరుడు, భీముడు, నకులుడు, సహదేవుల స్థాయిలో ఉన్నవారు ఈ భారాన్ని సహించలేరు.
ప్రస్తుతం మానవజాతి రిప్రజెంటేటివ్గా అర్జునుడిని అనుకోవాలి. సంపూర్ణ శిష్య సముదాయానికి ప్రతినిధి, ప్రతీక అర్జునుడు. మొదటి అధ్యాయములో అర్జునుడి రోదన విన్నాక యోగీశ్వరుడైన కృష్ణుడు అప్పుడే సందేశాన్నిచ్చాడో అది ఇప్పటికి యుగనుకూలమైనది. గీత మొదట్లోనే ఒక విలక్షణ స్థితి మనకి కనిపిస్తుంది. ధృతరాష్ట్రుడు వేరువేరు తరాలకు చెందినవారు. ఇద్దరూ మోహగ్రస్తులు. శోకంలోనూ మోహంలోనూ ఎవరూ ఏ నిర్ణయమూ తీసుకోలేరు. అర్జునుడు రణభూమిలో బంధువులను చూస్తున్నాడు. ధృతరాష్ట్రుడు కూడా సంజయుని దివ్యదృష్టి ద్వారా తన బంధువులను చూస్తున్నాడు. ఇకి ఇద్దరి చూపులలో తేడా ఉంది. ధృతరాష్ట్రుడు మోహాంధుడైతే అర్జునుడు మోహంతో బాధపడుతున్నాడు. ధృతరాష్ట్రుడు ద్వేషంతో రగిలిపోతున్నాడు, కాని అర్జునుడు సమర్పణతో నిండి ఉన్నాడు. ధృతరాష్ట్రుడి వల్ల లెక్కలేనన్ని కుటుంబాలు నాశనమయ్యాయి. కాని అర్జునుడు అప్పకి భారతాన్ని మహాభారతంగా రూపొందించి అవినీతి అధర్మాల సామ్రాజ్యాన్ని నశింపజేయడానికి పూనుకుని ఉన్నాడు. అందుకు అతనిదే సరైన పాత్ర. భగవంతుని సుఖుడు భక్తుడైన అర్జునుడికి దైవకృప వల్ల చరమస్థాయి విషాదం వరంలా ప్రసాదించబడింది. నేటి సమాజంలో అనేక మంది ధృతరాష్ట్రుడు ఉన్నారు. లోకసేవకి అంకితమవ్వాల్సిన సమయంలో మోహంలో చిక్కుకుని బయటపడడానికి కూడా ఇష్టపడలేదు. ఇటువంటి ధృతరాష్ట్రులు చక్కటి అవకాశాలను జారవిడుచుకుని తలపట్టుకుని పశ్చాత్తాపపడుతూ కనిపిస్తారు. గీతలో మొదటి నుండే అనేక విలక్షణమైన దృశ్యాలను చూడవచ్చు. అది కురుక్షేత్ర మైదానం. రెండో శ్లోకం నుండే సంజయుడు ఈ విధంగా చెప్పడం మొదలెడతాడు. దృష్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యేతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చము వ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. వావం రాజైన దుర్యోధనుడు వ్యూహరచనతో సమరమునకు హరంచియున్న పాండవ సైన్యమును చూసి ద్రోణాచార్యుని కడకేగి ఇట్లు పలికెను. కే ఆచార్య, బుద్ధిమంతుడైన మీ శిష్యుడును ధృష్టద్యుమ్నిచే వ్యూహాత్మకముగా నిల్చబడిన పాండవుల ఈ పెద్ద సైన్యమును చూడండి. ఈ రెండు శ్లోకలలోనూ చాలా రహస్యమైన విషయాలు దాగి ఉన్నాయి. ధృష్టద్యుమ్నుడి గురించే ఎందుకు మాట్లాడాడు? వేరేవారి గురించి ఎందుకు మాట్లాడలేదు? ఎందుకంటే ధృష్టద్యుమ్నుడు పుట్టిదే ద్రోణాచార్యుని మరణం కోసం. ఆయన దగ్గరకు వెళ్లి ఆ పేరు చెప్పితే మనసులో ఆక్రోశం, విద్వేషం పగరగులుతాయి అని ధృష్టద్యుమ్నుడు కుమారుడు. ద్రోణాచార్యునికి ధృష్టద్యుమ్ని చిరకాల వైరముంది కాబట్టే ధృష్టపుత్రుడు అని సంబోధించాడు. ద్రోణాచార్యుని చంపాలనే దైవీ ఆదేశంతో అగ్ని నుండి ఉద్భవించాడు ధృష్టద్యుమ్నుడు. మొదట్లోనే తన సేనాధిపతి అయిన ఆచార్యులను రెచ్చగొడితే ఆయన తన పూర్తి శౌర్యాన్ని ప్రదర్శిస్తారని దుర్యోధనుడికి తెలుసు. ఈ మాట చెప్పిన తరువాతే మిగిలిన వారందరి పేర్లు చెప్పాడు. ఈ గురించి ద్రౌపది ఐదుగురి పుత్రుల గురించి కూడా చెప్పాడు. అంతటితో ఆగక 10వ శ్లోకంలో ఎవరు గెలుస్తారు అనేది కూడా నిర్ణయం చేస్తాడు. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం, పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. 110 భావం భీష్మ పితామహునిచే సురక్షితమై అపరిమితముగానున్న మన సైన్యము అజేయమైనది, భీమునిచే రక్షింపబడుచు పరిమితమంది.
దుర్యోధనుడి దృష్టిలో భీముడొక్కడే రక్షకుడు. గర్వోన్మత్తుడైన దుర్యోధనుడికి తన 11 అక్షౌహిణీల సైన్యం అజేయంగా కనిపిస్తుంది. తన చిరప్రతిద్వంది భీముడు ఓడిపోయినట్లు కనిపిస్తున్నాడు. ఈ అతి ఆత్మవిశ్వాసం, దుర్బుద్ధి అతని పతనానికి కారణలయ్యాయి. ముఖ్య పాత్ర వహించిన శ్రీకృష్ణార్జునుల కన్నా ఈ దోషభూయిష్టమైన బుద్ధే వినాశనానికి కారణమైంది. దుర్యోధనుడి మనస్సులోని ద్వేషబీజాల వల్లే అతనికి నలువైపులా భీముడే కనిపించాడు. శ్రీకృష్ణునిలో ఒక గొల్లవాణ్ణి చూస్తున్నాడు. కృష్ణుడు అర్జునుడి రథసారథి మాత్రమే. శ్రీకృష్ణ భగవానుని ఇదివరకు కూడా సామాన్యుడిగా పరిగణించి అవమానించి దెబ్బలు తిన్నాడు. ఒకవేళ ఎవరిది ఏ స్థాయి అనే లెక్క సరిగ్గా చేసి ఉంటే దుర్యోధనుడు 10వ శ్లోకంలో అలాంటి మాటలకు నిజాయితీగా యుద్ధం చేసేవాడేమో చేయలేదు, కనుకనే చనిపోయాడు. మన ఆలోచనా సరళిని వికసింపచేసుకునే దృష్టిని ప్రసాదించి జీవన సంగ్రామంలో నీతిపదంపై నడిచే సమగ్ర శిక్షణిస్తుంది. కాబట్టే మహాభారతలోని ఈ గీతా ప్రకరణలను మనందరమూ చదివితీరాలి.